Welcome to Agmarks. Nizamabad మొక్కజొన్న రైతులకు ఈ సీజన్ కష్టకాలమైంది. ఒకవైపు ప్రకృతి వైపరీత్యాలు పంటను ధ్వంసం చేస్తూ కష్టపెడుతున్నాయి. మరోవైపు ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించకుండా వాయిదా వేస్తుంది. దీంతో మొక్కజొన్న పంటకు ప్రభుత్వం ప్రకటించిన క్వింటాకు రెండు వేల నాలుగు వందల మద్దతు ధర అందుకోవడం రైతులకు అందని చందమామలా మారిపోయింది. ఐదారు రోజులుగా ప్రతిరోజు జిల్లాలో కురుస్తున్న వర్షాలతో మొక్కజొన్న రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఓ పక్క కోతకొచ్చిన మొక్కజొన్న వ్యవసాయ క్షేత్రాల్లోనే కంకులకు కర్రలపైనే మొలకలొచ్చేస్తుంటే, మరోపక్క రోడ్లపై ఆరబోసిన మక్కలు వర్షాలకు తడిసిపోయి రంగు మారి నాణ్యత కోల్పోతున్నాయి. వర్షం కారణంగా గింజ ఆరకముందే నానడంతో గింజలకు మొలకొచ్చే ప్రమాదం ఏర్పడింది. దీంతో మొక్కజొన్నకు పలకాల్సినంత ధర మార్కెట్లో పలకడం లేదు. నాణ్యత బూచి చూపించి దళారులు క్వింటాకు పదహారు వందల నుంచి పంతొమ్మిది వందల వరకు ధర చెల్లించి కొనుగోలు చేస్తున్నారు. కష్టించి పండిన పంటకు రైతు ప్రమేయం లేకుండానే దళారులు తమ ఇష్టానుసారంగా మొక్కజొన్నకు ధర డిసైడ్ చేసి వారు అనుకున్న ధరకే కొనుగోలు చేస్తున్నారు. దీంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. రైతులు పండించిన పంట చేతికి రాగానే ప్రభుత్వం రైతులకు కొనుగోలు కేంద్రాలను అందుబాటులో ఉంచితే రైతులు నష్టపోయే అవకాశం ఉండదు. కానీ ప్రతిసారి పంట చేతికి వచ్చాక మార్కెట్లో రైతు పంట దిగుబడిని సగానికి పైగా దళారులకు అమ్ముకున్నాకే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటవుతాయి. ఇది ప్రతిసారి జరిగే తంతే. కానీ రైతులు ఇంకా కొనుగోలు కేంద్రాలపై ఆశ చావకుండా వాటి కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. జిల్లాలో కొనుగోలు కేంద్రాలు లేకపోవడంతో విధి లేక దళారులకు తక్కువ ధరకే అమ్ముకోవాల్సి వస్తుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నాణ్యత, రుచి చూపుతూ దళారులు మక్కల ధరను గణనీయంగా తగ్గిస్తున్నట్టు వారు చెబుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో మొక్కజొన్న ఎక్కువగా ఆర్మూర్, నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం పరిధిలోనే పండిస్తూ ఉంటారు. మిగతా ప్రాంతాల్లోనూ మొక్కజొన్న పండిస్తున్నా అది తక్కువ విస్తీర్ణంలోనే ఉంటుంది. అందుకే ప్రతిసారి ఆర్మూర్, నిజామాబాద్ రూరల్ ప్రాంత రైతులే ఎక్కువగా ఎఫెక్ట్ అవుతున్నారు. మొక్కజొన్న పంటకు మిగతా పంటలకు లేని విధంగా ఒంకింత ఊరట ఉండడం రైతులకు కలిసి వస్తుంది. వానాకాలం సీజన్లో మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్మడం ఎక్కువగా చేస్తారు. రైతులకు ఇది బాగా కలిసి వస్తుంది. ప్రకృతి కారణంగానే కాకుండా దళారుల కారణంగానూ మోసపోయే మొక్కజొన్న రైతులకు ఈ విధంగా మొక్కజొన్న పొత్తులు కాల్చి అమ్మడం, కంకులు విడిగా అమ్మడం వంటి వాటితో వచ్చే లాభం ఒంకింత ఊరట కలిగించే అవకాశమనే చెప్పొచ్చు. రైతులు పండించిన మొక్కజొన్న పంట చేతికొచ్చి దాదాపు కోతలు కూడా పూర్తి చేసుకుంటున్న దశలోనూ ప్రభుత్వం ఇప్పటికీ కొనుగోలు కేంద్రాల ఊసెత్తడం లేదు. కోతలు కోసి గింజను రోడ్లపై ఆరబెట్టుకున్న రైతులు వర్షాల భయంతో దళారులకు తక్కువ ధరకే అమ్ముకుంటున్నారు. కేంద్ర ప్రభుత్వం మొక్కజొన్నకు మద్దతు ధర క్వింటాలకు రెండు వేల నాలుగు వందలు ప్రకటించింది. కానీ ఇప్పటికీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా మొక్కజొన్న కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయలేదు. దీంతో ప్రభుత్వం ప్రారంభించే కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు ప్రారంభమవుతాయో గ్యారంటీ లేదనే అభిప్రాయంతో తక్కువ ధరకైనా అమ్ముకునేందుకు రైతులు దళారుల వైపే మొగ్గు చూపుతున్నారు. దళారులు క్వింటా మొక్కజొన్నకు పదహారు వందల నుంచి పద్దెనిమిది వందల వరకు ఇస్తున్నారు. నాణ్యతను బట్టి రేటును చెబుతున్నారు. ఈ ధర కూడా అన్ని చోట్ల ఒకే రకంగా లేదు. వ్యాపారిని బట్టి, మొక్కజొన్న నాణ్యత, ప్రాంతాన్ని బట్టి ఉంటున్నట్టు తెలుస్తోంది. మూడు రోజుల క్రితం జిల్లాలో మొక్కజొన్న కేంద్రాల ఏర్పాటు కోసం ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినట్టు జిల్లా మార్క్ ఫెడ్ మేనేజర్ మహేష్ కుమార్ తెలిపారు. గతంలో జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటి వానాకాలం సీజన్లో మొక్కజొన్నను ప్రభుత్వం పద్దెనిమిది వందల మద్దతు ధరతో పదకొండు కేంద్రాల ద్వారా కొనుగోలు చేసిందన్నారు. ఇప్పుడు ప్రభుత్వ మద్దతు ధర క్వింటాల్కు రెండు వేల నాలుగు వందలు ఉందన్నారు. ప్రభుత్వం నుండి అనుమతి రాగానే జిల్లాలో ఎన్ని కేంద్రాలు ఏర్పాటు చేయాలనే దానిపై నిర్ణయిస్తామన్నారు. త్వరలోనే అనుమతులు వస్తాయన్నట్టు మార్క్ఫెడ్ మేనేజర్ మహేష్ తెలిపారు. రైతులు కోరుకుంటున్నది ఒకటే, పంట చేతికి రాగానే కేంద్రాలు అందుబాటులో ఉండడం, దాంతో వారు నష్టపోకుండా పంటను సరైన ధరకు అమ్మగలగడం, కేంద్రాలు సమయానికి ప్రారంభం అవ్వకపోవడం ప్రతి సీజన్లో రైతులకు ఆర్థికంగా దెబ్బతీస్తుంది. రైతుల పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం త్వరగా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని, రైతులకు తగిన ధర పొందేలా చూడాలని కోరుతున్నారు. రైతుల కష్టాలను గుర్తించి పంటకు సమయానికి మద్దతు ధర అందించడం అత్యవసరం. పంట నష్టానికి లోనవ్వకుండా రైతులు ఆర్థికంగా నష్టపోకుండా ఉండేందుకు అన్ని చర్యలు చేపట్టాలి.